హాయ్ హలో అందరికీ నమస్తే గాయస్, నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మన వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే thank you. So ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే సిద్దిపేట డిస్టిక్ పెద్దగుండల గ్రామంలో మనం అవుతున్నాం. మనం ప్రస్తుతం చూసిన dairy farm షెడ్ అయితే నారాయణ రెడ్డి అనే రైతు అన్నది. సో ఈ రైతు అయితే ఐదు సంవత్సరాలు సౌదీలో వర్క్ చేసి తిరిగి తన సొంత గ్రామానికి వచ్చిన తర్వాత ఒక ఆటో కొనుక్కొని ఆటో నడుపుతూ ఈ dairy farm అయితే స్టార్ట్ చేశాడు. ఈ dairy farm స్టార్ట్ చేసిన తర్వాత ఈ dairy farm పైన లాభాలు ఉన్నాయా లేదా, ఈ dairy farm లో దాదాపు ఎలాంటి బ్రీడ్ పశువులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయా, గేదెలు ఉన్నాయా, రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుంది, వీళ్ళు ఎలాంటి ఫీడింగ్ ఇస్తున్నారని చెప్పేసి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ రైతన్నని అయితే నేను అడిగి తెలుసుకుంటాను అనమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం ఇక్కడ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. Let get started. Okay, మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నామంటే సిద్దిపేట డిస్టిక్ పెద్దగూడెల గ్రామంలో మనం అవుతున్నాం. మనం ప్రస్తుతం చూసిన dairy farm షెడ్ అయితే ఈ రైతుది అన్నమాట. సో ఈ రైతన్న పేరు వచ్చేసరికి అయితే నారాయణ రెడ్డి అన్నమాట. సో ఈ dairy farm ను ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి అయితే నారాయణ రెడ్డి అన్న మాటల్లో మనం అయితే విందాం. dairy farm ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, సో దాదాపు వీళ్ళకు రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి అవుతుంది dairy farm పైన చెప్పేసి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నారాయణ రెడ్డి సార్ అయితే అడిగి మనం అయితే తెలుసుకుందాం. ఓకే అన్న, మీరు చెప్పండి, dairy farm మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు?
నేను దగ్గర దగ్గర ఒక పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నేను చేయబట్టి.
పద్నాలుగు సంవత్సరాలు dairy farm రంగంలోనే ఉన్నారు.
పద్నాలుగు సంవత్సరాలు నేను కొన్నవి రెండు ఆవులు. రెండు ఆవులకి రెండు ఆవులు తల్లులు అమ్ముకున్నా.
ఓకే.
తల్లులు అమ్ముకున్నాక వీటి పిల్లలతో ఉపయోగించుకుంటున్నా. మళ్ళా కొనకరాలే. ఒక బర్రెను కొన్నా. బర్రెను కొంటే దానికి రెండు పిల్లలు పుట్టినాయి. ఆ రెండు పిల్లలు అట్లే కాకుండా బర్రెను కూడా తీసేస్తా ఇప్పుడు, ఎందుకంటే చాలా రోజులు అయింది, పద్నాలుగు సంవత్సరాలు నా దగ్గర ఉండబట్టి.
ఓకే, మీరు dairy farm రంగంలోకి పద్నాలుగు సంవత్సరాలు అవుతుందిగా. సో ఈ dairy farm రంగంలో రాకముందుకు మీరు ఏం చేసుకోవాలి?
అంతకుముందు ఇక నేను బయటకు అటు ఇటు వెళ్ళినా, బయట దేశాలు పోయినా, సౌదీ సౌదీ పోయినా సౌదీ పోయినా వచ్చినా ఇక నా సొంతం ఓనిగా ఎవరితో ఆశపడకుండా నేను ఇది ఒక పని మొదలు పెట్టుకున్నా.
అంటే బయట దేశాలు ఏమన్నా పోయారా? అంటే ఎక్కడికి పోయారు? సౌదీలో. సౌదీలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అన్న?
ఐదు సంవత్సరాలు ఉన్నా
ఐదు సంవత్సరాలు సౌదీలో ఉండి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత dairy farm స్టార్ట్ చేశారు.
బయట బయట సాయం చేసుకున్నా. ఎవరితో ఆశపడలే, నేను సొంతం ఓనిగా పట్టుకున్నా. ఇక నా సొంతం భూమిలో పదిహేను పొక్కలు వేసుకున్నా, బోరు పొక్కలు, సొంతం ట్రాన్స్ఫారం పెట్టుకున్నా. దేనికి భయపడకుండా వాళ్ళ మొగా లేకుండా ఇక రోడ్డుకి వేసిన. ఇక దీనికి ఇప్పుడు ఇక్కడ ఇది మామూలుగా అంటే రేకులు వేయలే, రేకుల షెడ్ నాకు వేరే ఉన్నది, ఇంకోటి అలా ఉన్నది.
ఓకే,
ఇది గట్టిగా వాన కొడితే నాకు ఏముందంటే ఇంకా వేరే షెడ్ ఉంది, నాకు ఈ టైం వేరే షెడ్ ఉంది.
వేరే షెడ్ ఉంది. ఓకే.
ఇది అగ్గెలు అని చెప్పి ఇక్కడ కట్టేసుకున్నా. నాకు షెడ్ ఇంకా ముంగట్టుకున్నది,
ఓకే, పశువులను వాన కొట్టినప్పుడు ఇక్కడ కట్టారు, వేరే దగ్గర కట్టి వేరే దగ్గర కట్టేస్తారు.
ఇక్కడ కట్టే వేరే దగ్గర కట్టేసుకుంటా.
ఓకే
ఇది మామూలుగా ఇలా ఒక రోజు వాన కొడితే పోతుంది, రేపు గట్టిగా వారం రోజులు పదిహేను రోజులు ముసురు పెడితే పదిహేను రోజులు నా షెడ్లోనే ఉంటాయి అన్ని అన్ని షెడ్లకు సెట్ చేస్తా.
ఓకే, ప్రస్తుతం మన దగ్గర ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి అంటారు?
ఇగో ఫస్ట్ దానికి ఇప్పుడు నేను ఫస్ట్ ఒక ఆవును ఒక బర్రెను కొనుక్కున్నా. ఆ బర్రెను కొనుక్కున్న దానికి బర్రె అట్లే ఉంది. ఆవును ఒక్కటి కొనుక్కున్నా, రెండు ఆవును కొన్నా, రెండు ఆవులు అమ్మేసిన, తల్లుల్ని అమ్ముకున్నా. అవి పిల్లలే నువ్వు ఉపయోగించుకున్నా. తొమ్మిది అయినాయి, తొమ్మిది అయినాయి.
తొమ్మిది అయినాయా?
ఒక్క రెండు ఆవులు కొంటే రెండు తల్లులు అమ్ముకుంటే ఆ వీటి పిల్లలు తొమ్మిది అయినాయి నాకు.
ఓకే, తొమ్మిది. ఇప్పుడు తొమ్మిది అవే పెంచుకుంటా
అవే పెంచుకుంటూ వస్తున్నా. ఇక మళ్ళీ కొనుడు లేదు నాకు ఇక మధ్యలో ఎక్కడ కొనులేదు, ఏం లేదు, నాకు అవసరమే లేదు.
మధ్యలో ఎక్కడ
ఇదే నాకు కాదు. ఇది
మన దగ్గర ఇప్పుడు ఉన్న బ్రీడ్ ఏంటిది?
మన దగ్గర మూడు రకాల బ్రీడ్ ఉంది. ఒకటి రెండు మూడు జాతులు ఉన్నాయి మనకు. ఏ దేని ప్రాబ్లం లేకుండా మనం ఒకటి ఏంటంటే సూర్యులకు గిత్తలు లేక మనకు ఒకటి ఉపయోగించుకున్నాం. చాలా మనకి ఇచ్చిన కాడికి ఇవి విన్నప్పుడు ఒక్కొక్కసారి పది లీటర్లు ఇస్తుంది, ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు కానీ పది లీటర్లు ఇస్తుంది ఒక్కొక్కటి. ఇక ఇప్పుడు ఏడాది అయిపోయింది, ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఎనిమిది లీటర్లు వస్తున్నా
ఎనిమిది లీటర్ల పాలు అయితే వస్తున్నారు సో మన దగ్గర ఇప్పుడు దాదాపు పాలు ఇచ్చే పశువులు మూడు అన్నారు చెప్పారు కదా, ఆ మూడు ఇచ్చే పశువులు ఒక్కొక్క పశువు ఎన్ని ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి?
ఇప్పుడు పొద్దున. ఆ మూడు ఉన్నాయి. అది ఇప్పుడా ఇప్పుడు నాలుగు ఇస్తుంది, ఒక్కొక్కటి నాలుగు.
నాలుగు లీటర్లు ఒక్కొక్కటి. సో పొద్దున మాకు కలిసి మీకు ఎన్ని లీటర్ల పాలు వస్తాయి?
పొద్దున ఇప్పుడు ఒకటి పూట పెట్టుకున్నా కాబట్టి నేను
ఒకటే పూట అంటే మీకు ఈవినింగ్ పోయారా మీరు?
ఇక మరి సాయంత్రం లేదు, ఇక పొద్దున ఒకటే పూట పెట్టుకున్నా.
సాయంత్రం పాలు
నాకు సాయంత్రం ఏదైనా కిరాయిలు అడిగితే నేను ఆటో అనేది వెళ్ళిపోతాయి. ఏడాది అయిపోయింది ఈయన ఇవి ఒకటి పూట. ఓ ముత్తాని పాలకు పొద్దు మాకు మిండాలంటే నానిసి కాదు, అందు గురించి నాకు ఒకటే ఉపయోగించుకున్నాను నేను.
ఓకే, dairy farm మెయింటైన్ చేసుకుంటే కూడా మీరు ఇప్పుడు ఆటో కూడా నడుపుతారా?
ఆటో నడుపుకుంటాను ఎటన్నా లోకల్ కిరా ఒక ఇరవై ముప్పై నలభై కిలోమీటర్ దాకా పోతాను నేను.
నలభై కిలోమీటర్ దాకా పోతారా?
నలభై కిలోమీటర్ దాకా పోతా. ఏ నాకు ఎందుకంటే నాకు రెండు కాదని ఇప్పుడు ఎవరన్నా ఎటో పోయినా కానీ ఆ కిలో చూసుకుంటే వీటిని మెయింటైన్ చేసుకుంటా, నాకు ఇంకో టెన్షన్ లేకుంటేనే.
అంటే ఇటు dairy farm మెయింటైన్ చేసుకుంటా ప్లస్ ఆటో నడుపుకుంటా రెండు దిక్కుల మీకు అమౌంట్ అయితే
అమౌంట్ నాకు ఏదో నా ఇంటి నా పిల్లలు నా పిల్లల్ని ఉపయోగించుకుని ఏదో బతకాలన్న ఉపయోగం ఉంది అంతేగాని ఇంకోటి వేరే బిల్డింగ్ కట్టాలని ఏం లేదు, చాలు నాకు నెలకు ఇంత తక్కువైన అమౌంట్ నాకు తెలుసు అన్న ఆలోచన నాకు.
ఓకే ఓకేనే. ఇంకా ఇప్పుడు మీరు పశువులను ఏ విధంగా వేస్తారంటే ఇప్పుడు వారికి ఫీడింగ్ ఉంటది కదా, పెట్టే దాన గానీ దాన ఇస్తారు,
దాన పత్తిపిండి, గట్క, ఆవిడ శనగ పొట్టు ఉన్నది పెట్టేది ఉంటే ఇక మన వెళ్ళిన సంసారం బట్టి అవి ఉపయోగించుకోవాలంటే మనం ఏ రకంగా పెడతాం అనేది మాకు తెలుసు. అది అది ఇప్పుడు ఏ ఏ షాపులో ఇప్పుడు లచ్చపేట మీద దొరుకుతుంది, సిద్దిపేట మీద దొరుకుతుంది. పత్తిపిండి పెడతాము, గట్క పెడతాం, కలిపి పెడతాం, పొద్దుమా పెడతాం. పొద్దుమా
ఓకే, పొద్దుమాపు అయితే మీరైతే మీరు మీరు తయారు చేసుకుంటారు నార్మల్ గా. ఇప్పుడు గట్క లాంటి తౌడు కొనుక్కొస్తారా?
కొనుక్కొస్తాం, కొనుకొచ్చుడు ఉంటుంది, కొనుకొచ్చి పెట్టుడు.
కొనుకొచ్చి పెడతా ఉంటారు. ఓకే ఓకేనే. ఇంకా ఈ పశువులకి మన అనారోగ్య అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు పొదుగు వాపులు వస్తుంటాయి, రకరకాలుగా ఉంటాయి కదా.
అవి వస్తాయి. అవి వస్తే డాక్టర్ దగ్గరికి పోతే మనకు ఒకటి ఇంజక్షన్ కానీ ఏదైనా డాక్టర్ వస్తే ఫోన్ కొన్నా వస్తాడు, దీనికి ఏం పెట్టాలని ఆలోచన, టాబ్లెట్స్ లేకపోతే మాకు అందుబాటులో కొద్ది వాపు వచ్చిందంటే దాడి తంతు పొదుగు ఉబ్బిందంటే కొద్ది దానికి గిరీసు మెయింటైన్ చేయాలి, ఏ పొదుగు మెత్తబడేటట్టు గిరీసు పెడతాం, ఇంకో పసరు దొరుకుతుంది. ఎవరికి ఏం తెలియకపోతే డాక్టర్ రమ్మంటారు, దానికి ఒక ఇంజక్షన్ ఇస్తారు, ఇక దానికి ఆ పొదుగు ఆపేటట్టు చేస్తారు.
ఓకే, మీరు dairy farm రంగం స్టార్ట్ చేయక ముందుకు అంటే dairy farm రంగంలో రావాలన్నప్పుడు ఇక వేరే దగ్గర మన చుట్టుపక్కల వేరే dairy farm దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళని అడిగి మీరు స్టార్ట్ చేసిరా, మీరు ఓన్ గానే స్టార్ట్ చేసిరా?
ఓన్ చేసి స్టార్ట్ చేసినా, ఎందుకంటే పోకుండా మనం రోజు వస్తున్నాం పోతున్నాం, మన దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళని చూసి నేను కొనుక్కొచ్చుకుని నేను స్టార్ట్ చేసుకున్నా.
ఓకే, ఇప్పుడు దాదాపు పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉందని చెప్పారు కదా, సో అప్పటి నుంచి ఇవే పశువులు మెయింటైన్ చేస్తున్నారా, ఇంకేమన్నా పశువులు పెంచి కూడా అమ్మేసినవి ఉన్నాయి ఏమన్నా?
నేనైతే ఇదివరకైతే అమ్మలే అమ్మలే.
అమ్మలే.
నేను కొనుక్కొచ్చిన రెండు, ఆ రెండు తల్లులు అమ్ముకున్నా. ఆ రెండు తల్లులు ఆ పిల్లలు నా దగ్గర ఉన్నాయి. అంటే మొగ అమ్మేసుకున్నా, ఆరు పిల్లలే నేను నా దగ్గర.
ఓకేనా. ఇప్పుడు మీరు
మొగ అమ్ముకున్నా మొగ అమ్ముకున్నా. ఇక ఆడి ఆడి పుట్టినాయి, ఆడి అదే అవి చెప్పుకుంటున్నాను నేను అంతే.
అంతేనా?
ఇక నాకు ఇంకో అంగడి పోయలేదు, ఇంకోటి కొనుక్కొచ్చేది.
<chuckles> ఓకే ఓకేనే. అదే విధంగా ఇప్పుడు రోజు మీ పాలు వస్తాయని చెప్పారు కదా, ఆ పాలు మీరు ఎక్కడ అమ్ముతారు, ఎక్కడ సేల్ చేసుకుంటా ఉంటారు?
ఇక్కడ మన సిద్దిపేట dairy ఇక్కడ ఉంది కదా,
అంటే ఏ కంపెనీకి వస్తుంటారు మీరు?
మన కోటిలింగాల గుడి కాడ ఉంటుందా, ఈ ఆ వల్లనే మాకు రోజు వస్తుంది రోజు పోతుంది.
విజయ dairy? ఒక విజయ dairy కి మీరు పాలు పోస్తూ ఉంటారు, వేరే దగ్గర ఎక్కడ పోయారు?
ఇంకో దగ్గర ఏం లేదు, ఏ ఎక్కడ పోయాం అది లాభం కానీ లాస్ కానీ ఒక దగ్గర dairy మాకు మేము పోసేది.
ఓకేనా. దాదాపు మీకు నెలకి ఎంత ఆదాయం వస్తుంది?
నెలకు ఎనిమిది వేలు తొమ్మిది పదిహేను రోజులకు పదిహేను వేలు పదివేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తున్నాయి.
అంటే మీకు
పాలు పోతే అయినా తీరుగా
అంటే మీకు అమౌంట్ ఏ విధంగా నెల నెలకి ఇస్తారా లేదంటే వారం వారానికి?
పదిహేను రోజులకు ఒకసారి ఇస్తారు, పదిహేను రోజులకు ఒకసారి ఇస్తారు.
పదిహేను రోజులకు ఒకసారి ఇస్తారు. సో మీకు పదిహేను రోజులకు దాదాపు ఎంత వస్తుంది?
పదిహేను రోజులకు నాకు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వచ్చినాయి, పన్నెండు వేలు వచ్చినాయి.
ఎనిమిది వేలు తొమ్మిది.
అవి ఫస్ట్ కొత్తలో ఇన్నప్పుడు ఒక్కొక్క ఆవు ఎనిమిది లీటర్ ఆరు లీటర్ ఎనిమిది లీటర్ ఇచ్చింది. అట్లా అట్లా పొద్దుమాపు మెయింటైన్ చేసే వరకల్లా ఇప్పుడు ఇవే తొలుసురి, ఇవి ఇవి మలసూరి కాదు, ఫస్ట్ అయితే ఇవి ఇవన్నీ ఫస్ట్ ఇది, అది ఫస్ట్ ఇది ఫస్ట్దే.
ఓకే, ఇవన్నీ. ఇప్పుడు అంటే మీరు ఆల్రెడీ ఒక ఈత ఉన్న పశువులు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ఈడ ఇవన్నీ.
ఒక్కతే ఒక్కతే ఇవి, అవన్నీ ఒక్కతే.
ఆహా, ఓకే ఓకేనే. అంటే అవే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు పెట్టినాయి ఇవన్నీ.
అవి పిల్లలు, అవి పిల్లలు ఇవి.
ఓకే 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 ఓకేనే. అదే విధంగా ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే పశువులను మెయింటైన్ చేసి కొంచెం ఇబ్బంది అవుతా ఉంటది, వాటికి వాటర్ చక్కగా పెట్టకపోవడం కానీ గడ్డి చక్కగా దొరకపోకుండా ఉంటది కదా.
వాటరు అది కరెక్టే.
సో అలాంటి జాగ్రత్తలు తీసుకోనికి మనం చెప్తా ఉంటారు ఇప్పుడు ఆడియన్స్ కి?
అదే ఇప్పుడు నాకు వాటర్ ఎక్కువ లేదు, నేను కొద్దిగానే పెట్టుకున్నా ఇక్కడ. నాకు పచ్చిగడ్డి ఎక్కడుంటే అక్కడ నేను ఆడుంటే అక్కడ కోసుకొస్తుంటా. ఎవరి పొలమైనా కానీ కోసుకోపోమని వాళ్ళే చెప్తారు, వాళ్ళు ఇంకో కోసి నాకు హెల్ప్ చేస్తారు వాళ్ళు కూడా.
ఓకే ఓకే
ఎందుకంటే గడ్డి వాళ్ళ పొలంలో ఎలక కొడుతుందని చెప్పి వాళ్ళు కూడా ఖాళీ కావాలని చెప్పి వాళ్ళు హెల్ప్ చేస్తారు. నేను కూడా కోసుకొస్తాను. రోజుకు బయట దుంపలపల్లి నుంచి కానీ గుండెల నుంచి కానీ రోజుకు ఐదు మోపులు ఆరు మోపులు కోసుకొస్తాను నేను పచ్చిగడ్డి.
పచ్చిగడ్డి. ఓకే
నాకు నీళ్ళు వాటర్ నేను వేసుకున్న ఒకటి దొయ్య, ఒక దొయ్యకు వాటర్ తక్కువ అవుతుందని చెప్పి నేను గడ్డి తక్కువ పెట్టుకుని ఇక్కడ.
ఓకే. ఇప్పుడు మీరు అలుకున్న అయితే ఇది ఇదే గడ్డ.
ఇదే గడ్డి, ఇది ఒక గుంట గుంటన్నర ఉంటుంది.
సో దాదాపు ఎన్ని గుంటలు అలుకుర్రు గడ్డి? గుంట గుంటన్నర అలుకుంటారు. ఇప్పుడు మీరు అలుకున్న గడ్డి ఏంది?
ఆ గుంట
సూపర్ నేపియరా ఏంటిది?
ఇది కట్టెగడ్డి అంటారు, అది సూపర్ మీద ఏదో వస్తారు. అది నేను కట్టే చెప్పుకున్నా, సంవత్సరం అవుతుంది. ఇది రెండో కోత, ఇది రెండో కోత మళ్ళీ లేస్తూనే ఉన్నది.
రెండో కోత. ఓకే ఓకే
నేను దానికి ఒక రెండు ఊరే కాలాలి, నీళ్ళు వాటర్ పెట్టాలంటే మస్తు లేస్తుంది అది. ఇక దానికి పర్వాలేదు, ఈ గడ్డికి పర్వాలేదు.
ఓకే ఓకేనా. ఇప్పుడు పశువులు ఎంపిక చేసుకునే విధానం, కొత్త dairy farm స్టార్ట్ చేస్తారు కదా, సో వాళ్ళకి ఎలాంటి పశువులను ఎంపిక చేసుకుంటే బాగుంటది, ఏ జాతి పశువులు తీసుకుంటే మంచిగా ఉంటది, ఎక్కువ అధికంగా పాల ఉత్పత్తి పశువులు ఏంటి?
అయితే ఒక జాతి ఏంటంటే ఇప్పుడు అందులో రకరకాలు ఇప్పుడు సూదులు ఇస్తారు, గిత్తలు వేస్తలేరు.
ఓకే.
గిత్తలు వేస్తే సూది ఇచ్చేవాకల్లా రకరకాల జాతులు పుడుతున్నాయి. ఇప్పుడు ఇది సూదికి పుట్టింది, ఇది దాని బిడ్డ, ఇది ఇది దాని బిడ్డనే.
ఓకే.
దాని తల్లిని కొనుకొచ్చిన అది పుట్టింది, దాని అది పుడితే ఇప్పుడు అది దాని పనులు లేవు, అయినా రాసుకుంటున్నా, దాని పనులు లేవు.
ఓకే.
ఇప్పుడు గడ్డి గడ్డి మీద గడ్డి వరి గడ్డి మీది పచ్చి గడ్డి మీద బతుకుతుంది అది. ఇప్పుడు దాని బిడ్డ ఇది, దీని బిడ్డ అది.
ఓకే. అది ఇప్పుడు అక్కడ చూసుకున్న వైట్ దూడ ఒకటి ఉంది చూడండి. ఆ దూడ ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి? అది ఇక్కడనే మీరు ఇక్కడనే పుట్టింది అది ఎట్లా?
ఇది నాకు సూచితో పుట్టింది, దీనికి సూచితో పుట్టింది.
ఓకే ఓకే, అంతేనా? ఓకే. మీ దగ్గర ఇప్పుడు గేదెలు ఏమైనా ఉన్నాయా?
ఇక గివే గేదెలు నాకున్న కాడికి.
ఓకే, అది ఇప్పుడు ఒకటి బర్రె ఇస్తున్నట్టు కదా, ఒకటేనా?
ఆ బర్రె ఒకటి ఉన్నది, దాని పిల్లల్ని దాని బిడ్డ అది.
అంతేనా? ఓకే. ఇప్పుడు అది ఏమైనా పాలు ఇచ్చేటి ఉన్నాయా అవి?
ఇప్పుడు అది పాలిస్తుంది, అది పాలిస్తుంది, అది పాలిస్తుంది.
సో ఓకేనే. ఇంకా కొత్తగా dairy farm స్టార్ట్ చేద్దామని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇచ్చే సలహాలు ఏంటిది? వాళ్ళని dairy farm
వాళ్ళు ఇచ్చే సలహాలంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు నేనంటే మామూలుగా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు వేయాలనుకుంటే అనుభవంతో ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి. వాటర్ లేకపోతే ఈ రోజులల్లా తక్కువ వాటర్తో మెయింటైన్ చేయలేడు ఇప్పుడు ఈ ఆవులని.
అవునవును అవును.
నేను పోయి తక్కువ కలుపుకున్నా కానీ నేను మెయింటైన్ చేసుకుంటా. అందుకే వాటర్ ఎక్కువ ఉండాలి, గడ్డి ఉండాలి. ఒకటి ఏంటంటే ఈ కట్టెగడ్డి మిషన్లో పోసుకుంటే పెట్టాలి. మామూలుగా ఇట్లా పోసు
ఇప్పుడు అంటే మీరు ఏమైనా చాప్ కట్టర్ ఇట్లా వాడతారు ఇప్పుడు?
ఏది
చాప్ కట్టర్ మీ గడ్డి కట్ చేసే మిషన్ ఉంటుంది కదా, తెలియదా ఇంకా?
అది ఇంకా నేను తేలే నేను తేలే నేను ఇప్పుడు ఆ దొడ్డు కట్టి ఉన్నది అన్నీ కట్ చేసుకుంటే పెడతా, అన్నీ కట్ చేసుకుంటే పెడతా, పొలంతో నరుక్కుంటే చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే పెడతాను.
అంతేనా? అంతే, వాడికే ఇస్తూ ఉంటారు దాన్ని.
అవి చేస్తే అవే తింటాయి, పర్వాలేదు.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు వేస్టేజ్ ఉంది కదా, ఈ వేస్టేజ్ అంటే మీరు బయట సేల్ చేసుకుంటారా లేదా మీ పొలాలను ఎరువుగా వాడుకుంటారా?
మా పొలాల్లో పోసుకుంటే ఇక్కది మా పొలాల్లో వాడుకునేది ఇది వేస్ట్, అవతలకి ఇచ్చుడు ఉండేది నాకు.
మీ పొలాలనే వాడుకుంటా ఉంటారా? ఓకే. అదే విధంగా ఇప్పుడు మీరు ఈ dairy farm మెయింటైన్ చేస్తున్నారు కదా, సో దాదాపు ఎన్ని గంటలు ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటారు మీరు ఈ dairy farm మెయింటైన్ చేయడం కోసం?
ఇప్పుడు వచ్చే రెండు రెండు గంటలు ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ పొద్దున సాయంత్రం మూడు సార్లు వస్తారు ఇక్కడికి?
మధ్యాహ్నం ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట, సాయంత్రం రెండు గంటలు, పొద్దున్న రెండు గంటలు, మధ్యాహ్నం ఒక గంట, రెండు గంటలు.
మధ్యాహ్నం ఒక గంట.
ఏం పని లేకపోతే ఇక్కడనే ఉంటా, ఏం పని లేకపోతే ఇక్కడనే ఉంటా.
ఏం పని లేకపోతే ఇక్కడనే ఉంటారు
ఏదైనా అవసరం అత్యవసరం ఏదైనా కిరాయితే వెళ్ళిపోతుంటా.
అంతే.
ఇక మెయింటైన్ చేసుకుంటే వెళ్ళిపోతాను. ఏం కోరిక ఈడ అయ్యో పొందాకుంటే ఈడ మనం ఏం పని చేయను. టైంకు పాలు పిండుడికి వస్తాను.
సో మధ్యాహ్నం ఒక పూట, పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రం ఈ మూడు పూటలు వచ్చి పశువులన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు.
మూడు పూటలు ఒక్కొక్క గంట, సాయంత్రం రెండు గంటలు, పొద్దున రెండు గంటలు ఇట్లా పొదుపు చేయాలి. మధ్యలో ఒక గంట, ఎందుకంటే వాటర్ పెట్టి నీళ్ళు సలహా తీసుకోవాలి కదా వీటి కొడుకు అన్న ఆలోచన.
అవునా? సో మిగతా టైం అంతా మీరు ఆటో నడుపుతూ ఈ అమౌంట్ అట్లా వేసుకుంటూ ఉంటారు.
మిగతా టైంలో నేను ఆటోనే ఎలా చేసుకుంటా ఇక.
ఓకే, thank you అన్న. మీ విలువైన సమయాన్ని మాతో మా అందరు మా ప్రేక్షకులందరికీ సమాచారం ఇచ్చినందుకు, మీ అనుభవాలు షేర్ చేసుకున్నందుకు అయితే ఓకే, thank you అన్న. ఓకే గైస్, ఇది మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. సో ఈ రైతన్న అయితే తన అనుభవాలు అయితే మనతో షేర్ చేసుకున్నాడు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే కింద సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసుకోండి. Thanks for watching video guys.